Hi viewers, Tollywood Salman ఖాన్లు ఎవరు అని అనుకుంటున్నారా? అదేనండి మన ప్రభాస్, రానా. వీళ్ళని ఎందుకు సల్మాన్ ఖాన్లు అని పిలుస్తున్నానని మీకు డౌట్ రావచ్చు. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, బాలీవుడ్ మోస్ట్ బ్యాచిలర్ ఎవరంటే చాలా మంది టక్కుని చెప్పే సమాధానం సల్మాన్ ఖాన్ అని. ఈ హీరో గారికి దాదాపు నలభై ఐదు సంవత్సరాలు దాటిపోయినా పెళ్లి మాత్రం చేసుకోవడం లేదు. మీ పెళ్లి ఎప్పుడు అని అడిగితే మన బజరంగ్ భాయిజాన్ త్వరలోనే ఓ ఇంటివాడినైపోతానని చెప్పాడు. ఇకపోతే టాలీవుడ్లో మాత్రం ముప్పై ఏళ్ళు దాటినా పెళ్లి చేసుకోని హీరోలలో ప్రభాస్, రానా ముందుంటారు. గతంలో ప్రభాస్ రాజమండ్రి అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడన్న వార్తలు వచ్చాయి. అయితే Bahubali సినిమా వల్ల ఈ పెళ్లి కాస్త వాయిదా వచ్చింది. అసలు ప్రభాస్ పెళ్లి ఎప్పుడు జరుగుతుందో కూడా క్లారిటీ లేదు. మరోవైపు దగ్గుబాటి వారసుడు రానా పెళ్లి చేసుకోబోతున్నాడని టాలీవుడ్ టాక్. కానీ ఇతగాడు ప్రస్తుతం ఒక హీరోయిన్తో డేటింగ్ చేస్తున్నాడని తెలుస్తుంది. ఏది ఏమైనా ఇక ప్రభాస్ రానాలు ఓ ఇంటి వాళ్ళైతే చూడాలని చాలా మంది కోరుకుంటున్నారు. సో వీరిద్దరి పెళ్లి త్వరలోనే జరగాలని కోరుకుందాం. చూస్తూ ఉండండి మరిన్ని న్యూ అప్డేట్స్ కోసం TopTelugu మీడియా.